గ్రూప్ టూ పోస్టులను గ్రూప్ త్రీ పోస్టులను పెంచి మాకు వెంటనే డిసెంబర్లో ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలని అది అదొక్కటే ఎజెండా, వేరే ఇంకేం లేదు. మాకు జాబ్ క్యాలెండర్ కానీ మేమేం అడగట్లేదు. మేము ఎందుకంటే ఇప్పటికీ అలసిపోయి ఉన్నాం కొట్లాడి కొట్లాడి. ఇప్పుడు ఒకవేళ పెద్ద నోటిఫికేషన్ వస్తే ఇందులో సీనియర్స్ కానీ అందరూ అందరూ వెళ్ళిపోతారు. సో రేవంత్ రెడ్డి గారు ఇది చేయాలని మేము ఆశిస్తున్నాం.
రైట్, మీ డిమాండ్ ఏంటి?
అందరి డిమాండ్ ఒకటే, గ్రూప్ టూ పోస్టులను గ్రూప్ త్రీ పోస్టులను వెంటనే పెంచాలి. అట్ the same times డిసెంబర్లో ఎగ్జామ్స్ కండక్ట్ చేయడానికి గవర్నమెంట్ ఆ విధంగా చర్యలు తీసుకోవాలి. అంతకుమించి వేరే డిమాండ్స్ ఏం లేవు. మ్యాక్సిమం అందరు చేసే ఫైట్ కూడా against to only this clear agenda, అందరి ఎజెండా ఒకటే.
clear.
ఏమంటున్నారు
సార్? ఒకటే సార్, మేము కోరుకునేది ఏంటంటే గ్రూప్ టూ అనేది పోస్ట్పోన్ కావాలి. గ్రూప్ టూ గ్రూప్ టూ తర్వాత గ్రూప్ వన్ మెయిన్స్ ఉంది, తర్వాత గ్రూప్ త్రీ ఎగ్జామ్ ఉంది. కాబట్టి గ్రూప్ టూ ఎగ్జామ్ అనేది తీసుకొని డిసెంబర్లో పెట్టమని చెప్తున్నాం. రేవంత్ రెడ్డి గారు మేము చేసినటువంటి ఉద్యమాన్ని ఏదైతే ఉందో దాన్ని విమర్శించడం కరెక్ట్ కాదు. ఎప్పుడు విమర్శించాలి? మాతో పది మందితో మాట్లాడాలి. ఫస్ట్ ఒక పది మందితో ఇరవైతో మాట్లాడాలి. అశోక్ నగర్ నుంచి కానీ ఉద్య ఓయూ నుంచి కానీ ఒక పది ఇరవై మందిని తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి మా యొక్క సమస్యను గ్రౌండ్లో ఏ విధంగా ఉందో చర్చించాలి. చర్చించిన తర్వాత అప్పుడు విమర్శించుకోమని చెప్పండి. ఏ మాత్రం చర్చించకుండా ఆయనకు నోటికి వచ్చినట్టు మాట్లాడడం కరెక్ట్ కాదు. ఈ యొక్క ఈ సమస్యను అర్థం చేసుకోవాలి. ఆ రోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి ఎందుకు వచ్చింది మరి? ఆ రోజు ఎవరు రమ్మని చెప్పి సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి ఎందుకు వచ్చింది? ఆ రోజు ఎందుకు హామీలు ఇచ్చింది? ఆ రోజు ఆ రోజు హామీలు ఇచ్చిన వ్యక్తి ఈ రోజు పిలవచ్చు కదా పది మందిని. పిలిస్తే ఆయన పోయి తప్పేదే ఉంది, పోయేదే ఉంది, అంత అహంకారం ఎందుకు? పిలవచ్చు కదా పది మంది పిలిస్తే ఇరవై మంది వస్తే మేము వచ్చి చెప్పుకుంటాం కదా. చెప్పుకున్న తర్వాత మా సమస్యను విన్న తర్వాత అప్పుడు సీఎం గారు విమర్శించాలి. ఏ ఎలాంటి మా గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ లేకుండా విద్యార్థులతో మాట్లాడకుండా విమర్శించడం అనేది రేవంత్ రెడ్డి గారికి తగదు. కాబట్టి మాట్లాడండి, మాతో మాట్లాడిన తర్వాత విషయాన్ని చర్చించిన తర్వాత అప్పుడు నిర్ణయం తీసుకోండి. Thank you.
Right, మీరు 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 ఏం డిమాండ్ చేస్తున్నారు?
అన్న ఎగ్జామ్లు పోస్ట్ పోన్ చేయాలి, గ్రూప్ త్రీ గ్రూప్ టూ పోస్టులు పెంచాలి, group one one is hundred ఇవ్వాలి. ఇది మా ప్రధాన డిమాండ్ బ్రో.